బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగం సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల జీవితంలో వెలుగులు నింపిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని, ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. సమాజం కోసం ఆయన సిద్ధాంతాలు ప్రతి ఒక్కరూ ఆచరించాలని, ఆయన రచించిన రాజ్యాంగం నేటికీ కొనసాగుతుండటం ఆయనకు మనం ఇచ్చే అసలైన నివాళులని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఇతర ప్రజా ప్రతినిధులు మరియు అధికారులు, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ని మరవడానికి వీల్లేదు. ఈ దేశం ఉందన్నారు, సూర్యచంద్రులు ఉందన్నారు, అంబేద్కర్ మనకి ఒక దిక్సూచి. అతని రాజ్యాంగం ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత. అంటే విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాలతో కూడుకున్న ఈ భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లోనే ఒక గుర్తింపు, గౌరవం పొందిందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయుడిని మనం మరవడానికి లేదు. అతను అడుగుజాడల్లో మనం నడిచి ఈ భారతదేశ ఔన్నత్యాన్ని పెంపొందించి ఏదైతే ఆశయాల గురించి అతను పాటుపడ్డాడో ఆ ఆశయ సాధనకి మన విజన్ ఈవేళ ప్రధానమంత్రి కానీ గౌరవ ముఖ్యమంత్రి కానీ ఇరవై నలభై ఏడు సరికి ఈ స్వతంత్ర భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అగ్రగణ్యంగా ఉండాలనే ఆలోచనని మనం అనుసరిస్తూ ఈ భారతదేశం మరి సుసంపన్నంగా ఏదైతే అంబేద్కర్ కలలు కన్నారో ఆ కలలను సార్థకారం చేసుకునే విధంగా ప్రతి ఒక్క పౌరుడు కృషి చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.